గతంలో కేంద్ర ప్రభుత్వం ఐదు వందల వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేద్దాం అనుకున్న ముందు చంద్రబాబు నాయుడు గారికి ఏదన్నా ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉందేమో, ఆయన ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేయాలి, ఆర్థిక నేరాలు పెరిగిపోతున్నాయని స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత కొద్ది రోజులకి అలాగే కేంద్ర ప్రభుత్వం హఠాత్తుగా ఆ రెండు నోట్లు రద్దు చేయడం జరిగింది. ఆ క్రెడిట్ నాదేనని ఈయన అన్నారు. అంటే ఒక రకంగా వాళ్ళు రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఈయనకి సమాచారం తెలిసి ఉంటుంది, ఆయన ఈ విషయాన్ని మాట్లాడి ఉంటారు. గతంలో ఎన్ని విషయాలు ఎన్నో విషయాల్లో కూడా ఈనాడు రామోజీరావు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు వెనక ఎలాంటి సలహాలు సూచనలు దండిగా జరిగేవి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఐదు వందల రూపాయల నోటుని రెండు వేల రూపాయల నోట్లాగా ఒకేసారి కాకుండా క్రమక్రమంగా ఉపసంహరించాలనుకుంటుందని నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో చర్చలు జరుగుతున్నాయని, క్రమంగా కొన్ని సిరీసుల్ని అసలు బయటకు వెళ్ళనీయకుండా ఆపేసి వాటి సర్క్యులేషన్ తగ్గించాలని, ఎందుకంటే ఐదు వందల ఐదు వందల రూపాయల నోట్లు డూప్లికేట్లు వచ్చాయనే వార్తలు కూడా ఉన్నాయి. సో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికల్లా ఐదు వందల రూపాయల నోటుని పూర్తి స్థాయిలో ఉపసంహరించి వన్ నేషన్ వన్ ఎలక్షను, తర్వాత మహిళా రిజర్వేషను, డీలిమిటేషన్ అన్నీ కూడా జరిపేసి ఒక్కసారిగా ప్రతిపక్షాలకు ఊపిరి సలపని ఊహ కందని కార్యక్రమాన్ని చేపడదామని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందన్న వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల్లో ధృవీకరణ లేదు. అయితే ఆ వార్తలు ఏదన్నా సరే కొన్ని వార్తలు చంద్రబాబు నాయుడికి ఏమన్నా కొంత సమాచారం ఉందేమో, ఆయన మహానాడులో ఐదు వందల రూపాయల నోటుని రద్దు చేయాలి అని ఆయన డిమాండ్ చేశారు. బహుశా రేపు ఐదు వందల రూపాయల నోటు కానీ రద్దు చేస్తే ఇది నేను ఇచ్చిన సలహా అని అంటారు. రాజకీయాల్లో ఈ చాణక్యం కూడా అవసరం.